హలో హాయ్ అండి, welcome back to our channel మా ఊరి వంటలు బై జ్యోతక్క. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి పసుపు దంచే ఫంక్షన్ అన్నమాట. రీసెంట్గా నేను పెళ్లి చూపులు అనేటువంటి వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా, అదేనండి. మా చెల్లెలకి అయితే పెళ్ళి అయితే ఫిక్స్ అయింది. ఇంకా ముహూర్తం అయితే పెట్టేసుకున్నారు. ఇంకా పూజారి గారు అయితే మంచి రోజు చూసుకొని పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేసుకోమని చెప్పారన్నమాట. ఇంక ఈరోజు మంచి రోజు తొలి ఏకాదశి అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేయడానికి ముందుగా మనమైతే పసుపు దంచే ఫంక్షన్ అని చెప్పేసి ఒకటైతే మనం చేసుకుంటాం కదా మన ఇండియన్ ట్రెడిషన్ ప్రకారం అయితే. సో ఆ ఫంక్షన్ అయితే చేసుకుంటున్నాం అన్నమాట. ఈ ఫంక్షన్ వచ్చేసి కొద్దిమంది ముత్తైదులను పిలుచుకొని సో వాళ్ళతో ఈ కార్యక్రమం అనేది పూర్తి చేయడం జరుగుతుందన్నమాట. సో మెయిన్ ఏంటి అని అంటే ఈ కార్యక్రమంలో ఇలా రోలు రోకల్ని పార్వతీ పరమేశ్వరులుగా భావించి వాటిని అయితే శుచిగా శుభ్రంగా కడుక్కొని పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఇలా రోకలికి రోళ్ళకి పువ్వులు, మామిడాకులు, అలాగే పసుపు కొమ్ములు అయితే కట్టడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఈ ఫంక్షన్లో మెయిన్ ఏంటి అని అంటే వినాయకుడిని పూజించుకుంటాం. సో వినాయకుడిని ఎందుకు పూజించుకోవాలి అని అనుకుంటే ఈ శుభకార్యం అయ్యే వరకు కూడా ఎటువంటి విఘ్నాలు రాకుండా మమ్మల్ని చల్లగా దీవించి ఈ శుభకార్యం అంతా కూడా పూర్తి చేయించు స్వామి అని చెప్పేసి వినాయకుడికైతే మనము ఒక ముడుపు అనేది కట్టుకోవడం జరుగుతుంది. ఆ ముడుపులో ఐదు సంఖ్య వచ్చే విధంగా మనం డబ్బులు ఎంతైనా కూడా వేసుకోవచ్చు. అది ఐదు రూపాయలు కానివ్వండి, ఇంకా అంతకు మించి కానివ్వండి, మనము ముడుపునైతే వినాయకుడికి సమర్పించుకుంటాం అన్నమాట. సో దీనికోసం ఒక తెల్లని వస్త్రంలో బియ్యం అయితే వేసి వినాయకుడిని, పిండి వినాయకుడిని చేసుకొని మనము ఆ వినాయకుడిని అందులో పెట్టి ఆ డబ్బులు పెట్టి ముడుపు కట్టుకుంటాం అన్నమాట. ఆ ముడుపుని భద్రంగా మనము దేవుని గదిలో పెట్టేసుకొని పెళ్ళైన తర్వాత పదహారు రోజుల పండుగ అవుతుంది కదా, ఆ పదహారు రోజుల పండుగ నాడు తీసేసి ఆ బియ్యాన్ని కుడుముల్లాగా, అదేనండి ఉండ్రాళ్ళు అంటారు కదా, అలా మనము ప్రసాదంలాగా చేసి స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. ఎందుకంటే వినాయకుడికి ఈ కుడుములంటే చాలా ఇష్టం కాబట్టి అలా సమర్పించినట్లయితే మనకు మనం చేసుకునేటువంటి ఈ శుభకార్యంలో ఎటువంటి ఆటంకాలు రాకుండా స్వామి కాపాడుతాడని చెప్పేసి మనకు గట్టి నమ్మకం అన్నమాట. అలాగే ఇలా ముత్తైదులందరూ వచ్చిన తర్వాత సో వధువు ఎవరైతే ఉన్నారో ఆమెను ఆశీర్వదించి అక్షంతలతో ఇలా అమ్మాయి వచ్చేసి వారి యొక్క బ్లెస్సింగ్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. సో ఇలా మా ప్రాంతంలో అయితే ఈ పసుపు దంచే ఫంక్షన్ అనేది చేస్తాము. కొన్ని ప్రాంతాల్లో వచ్చేసి గుమ్మడికాయతో, బూడిద గుమ్మడికాయ అంటారు కదా, సో దాంతో వడియాలు పెట్టడంతో స్టార్ట్ చేస్తారంట. నాకైతే తెలియదు, నేను కానీ చాలా చోట్ల విన్నాను.
సో మా ప్రాంతంలో అయితే మేము ఈ విధంగా చేస్తామన్నమాట. ఇంక ఈ పసుపు దంచినటువంటి ఈ పసుపు అనేది అంటు మైలు తగలకుండా దేవుని గదిలో నీట్గా భద్రపరుస్తామన్నమాట. ఇంకా జరిగేటువంటి ప్రతి శుభకా అంటే ప్రతి పెళ్లి పనులు ప్రతి అంటే పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా ఏ పనికైనా కానీ పసుపు అవసరమైనప్పుడు ఈ పసుపుని కొంచెం యాడ్ చేసి మామూలుగా మనం యూస్ చేసుకున్నటువంటి పసుపులో కొంచెం యాడ్ చేసి వాడుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా అయితే మా ప్రాంతంలో పెళ్లి పనులు స్టార్ట్ చేయడానికి ముందు ఈ యొక్క పసుపు దంచు ఫంక్షన్ అయితే చేస్తాము. సో పసుపు అనేది శుభానికి చిహ్నం కాబట్టి ఇటువంటి శుభకార్యాలకి పసుపు దంచేటువంటి ఫంక్షన్తో మొదలు పెడతారన్నమాట. సో ఇలా పసుపు దంచిన తర్వాత ఇంట్లో అయితే నీసు కానీ ఏం కూడా తినకూడదు, అంటే నాన్ వెజ్ అయితే తినకూడదు. అదేవిధంగా అశుభాలకైతే మనం వెళ్ళకూడదన్నమాట. ఇంకా ఈ పసుపు దంచిన తర్వాత నుంచి ఎక్కడికైనా చావులకి వేటికి కూడా మనము వెళ్ళకూడదు. కార్యక్రమం అయితే ఒకటే ఉండొచ్చు కానీ కానీ ప్రాంతీయ భేదాలు అయితే ఖచ్చితంగా ఉంటాయని నేను చెప్పగలను. సో మా ఆచారం ప్రకారం అయితే మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. ఇందులో ఏదన్నా చిన్న చిన్న తప్పులుంటే ఇగ్నోర్ చేసేయండి. ఇదన్నమాట విషయం అయితే. ఇంకా మన ఛానల్లో మీకు సో తర్వాత పెళ్లి పనులు అనేవి ఏ విధంగా చేసుకుంటున్నాము, సో మా ఊర్లో ఈ పెళ్ళిళ్ళు అనేవి ఏ విధంగా జరుగుతాయి, ఇవన్నీ కూడా నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. డెఫినెట్గా నేను మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికే నేను ఇంకా మీదట మీకు ట్రై చేస్తాను. సో ఇంత దూరం నన్ను తీసుకొచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. సో ఒక్క సబ్స్క్రైబర్ కూడా నాకు వస్తారో రారో అని చెప్పి నేను డౌట్గా నేనైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అటువంటిది ఈరోజు మన ఛానల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని అంటే అది అంత తేలిక విషయం అయితే కాదన్నమాట. మీ అందరి సపోర్ట్ లేకుండా అయితే నేనైతే ఇంత దూరం అయితే నేను ట్రావెల్ చేయలేనని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇంకా కూడా ఫర్దర్గా మీ సపోర్ట్ అనేది నాకు కావాలని చెప్పేసి నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ఈ చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్ట్ చేసినట్లు అవుతుంది. అలాగే మీ ఒపీనియన్ అనేది నాతో ఖచ్చితంగా అయితే షేర్ చేసుకోండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. Thank you అండి.